Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఏపీ ఆర్టీసీకి బస్సు ప్రమాదం, 50 మంది ప్రాణాలు గాల్లో. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. బైకును తప్పించబోయి విద్యుత్ ట్రాన్స్ఫారంను ఢీకొట్టిన సంఘటన సోమవారం ఉదయం కందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో శ్రీశైలం జాతీయ రహదారి కొత్తగూడ గేట్ వద్ద జరిగింది. కందుకూరు ఎస్ఐ సైదులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అచ్చంపేట డిపోకు చెందిన సూపర్ లగ్జరీ ఆర్టీసీ బస్సు సోమవారం ఉదయం హైదరాబాద్ వెళ్తుండగా మార్గమధ్యంలో కందుకూరు మండలం శ్రీశైలం జాతీయ రహదారి కొత్తగూడ గేట్ సమీపంలో రాగానే కందుకూరు మండలం జైనారం గ్రామానికి చెందిన శ్రీశైలం ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి సూపర్ లగ్జరీ బస్సు ట్రాన్స్ఫారంను ఢీకొట్టింది. ద్విచక్ర వాహనదారుడికి సూపర్ లగ్జరీ ఆర్టీసీ బస్సులో ప్రయాణించే 10 మంది ప్రయాణికులు స్వల్ప గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని క్షతగాత్రులను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. బైక్ను తప్పించబోయి ట్రాన్స్ఫారం ఢీకొట్టిన సూపర్ లగ్జరీ ఆర్టీసీ బస్సు. ఇక బైక్ ఒకవేళ ట్రాన్స్ఫర్ కనుక పేలి ఉంటే ఆ బస్సులోని చాలామంది ప్రయాణికులు అక్కడక్కడే దహనం అయ్యేవారు. కానీ ట్రాన్స్ఫారం పేలకపోవడం వల్ల బస్సులో ఉన్న వారికి ఎటువంటి ప్రమాదం జరగలేదు అని చెప్పడం జరిగింది.